Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటి డిఫరెంట్ గా ఉందని చూస్తున్నారా? మీ అందరికి ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకోవడానికి వచ్చానండి. సో మన వల్లి హ్యాండ్లూమ్స్ లో fancy sarees కూడా ఇంట్రడ్యూస్ అయితే అవ్వబోతున్నాయండి. ఉప్పాడ sarees తో పాటు చాలా మోడల్ sarees అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ప్రస్తుతానికి నేను కట్టుకున్న ఫ్యాన్సీ శారీ అయితే తీసుకొచ్చానండి. సో డీటెయిల్స్ అన్ని తెలుసుకుందామా? తెలుసుకునే లోపు మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో మీరు చూస్తున్న శారీ ఏంటంటే మంచి డోలా సిల్క్ లో కలంకారీ ప్రింటెడ్ శారీ అండి. ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు ట్రెండింగ్ శారీ. మీకైతే బయట బ్లాక్ అండ్ వైట్ లో కనిపిస్తుంది. మనం ఏంటంటే యూనిక్ గా పర్పుల్ అండ్ వైట్ కలర్ లో తీసుకొచ్చాము. మనకు వచ్చేది ఆషాఢ మాసం వరలక్ష్మి వ్రతం కాబట్టి మనకి ఏంటంటే బ్లాక్ అనేది చాలా సెంటిమెంట్ గా ఫీల్ అవుతారు. అలా కాకుండా మనం ఏంటంటే మంచి పర్పుల్ అండ్ వైట్ కలర్ లో శారీ తీసుకొచ్చామండి. ఫుల్ శారీ అనేది మనకి ఇలా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. కాస్ట్ ఎంత అని చూస్తున్నారా? Only six hundred plus free shipping అండి. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, బయట మనకి సిక్స్ హండ్రెడ్ లోపలైతే ఈ శారీ రాదు. Only six hundred free shipping కూడా అవైలబుల్ గా ఉందండి. మీరు సో ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కానీ లేదా sarees పెట్టుబడుల కోసం వెయిట్ చేస్తున్నారంటే the best sari అండి. సో చాలా కలర్స్ మనకి లేకపోయినా కూడా ఏంటంటే మనకి ఉన్నది ఒక సింగిల్ కలరే, సింగిల్ కలర్ అయితే అవైలబుల్ గా ఉందండి. చాలా కలర్స్ అయితే ఇందులో తీసుకురావడం నాకే ఉంది, కానీ బయట మార్కెట్ లో మనకి ఓన్లీ టూ కలర్స్ లోనే ఈ sarees అనేది అవైలబుల్ గా ఉన్నాయండి. మంచి డోలా సిల్క్ అండ్ క్లాత్ కూడా చూడండి, మీకు క్లోజ్అప్ లో చూసుకొస్తే పళ్ళు అంతా మనకి ఇలా కలంకారీ ప్రింట్ లో అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వస్తుంది. పళ్ళు బాగా మంచి కలంకారీ ప్రింట్ లో అయితే ఇచ్చేసారండి. మీకు ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఇట్లా ఎన్ని sarees కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇట్లా సింగిల్ కలరే ఉంది. మీకు ఎన్ని sarees కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. పెట్టుబడులకి the best option అండి. క్లాత్ విషయానికి వస్తే మనకి ఏంటంటే మంచి బాడీ హగ్గింగ్ అండి. చూడండి, నేను సింగిల్ లేయర్ వేసుకున్నాను, అయినా కూడా ట్రాన్స్పరెంట్ గా లేదు, చాలా బాగుంది. అసలు క్లాత్ అనేది చాలా మెత్తగా ఉందండి. సో మీరు ఏంటంటే స్కూల్ పర్పస్ కానీ లేదా ఏ ఫీల్డ్ అయినా అండ్ ఏ ఫీల్డ్కైనా ఈ sarees అనేది బేస్ చేసుకోవచ్చు అండి. హ్యాపీగా కట్టుకొని వెళ్ళొచ్చు. అండ్ ఒకసారి నేను ఓపెన్ అనేది చేసి చూపిస్తాను మీకు. సో బ్లౌజ్ అనేది మనకి ఇలా వస్తుందండి. సో బ్లౌజ్ అనేది కంప్లీట్ గా మనకి సెల్ఫ్ లోనే వస్తుంది, కానీ డిజైన్ అనేది మారుతుంది. అసలు శారీ అనేది చాలా చాలా బాగుందండి. నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అంతా మనకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చూడండి, శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా.
చూడండి శారీ అంతా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా క్విక్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మీకు. వల్లి హ్యాండ్లూమ్స్ లో మనకి ఏంటంటే fancysarees కూడా ఇంట్రడ్యూస్ అవుతున్నాయని. సో మీకు తెలుసు కదా, బుకింగ్ చేసుకోవాలి అంటే six three zero five seven double two six seven zero నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీకు స్క్రీన్ మీద కూడా నేను నెంబర్ ఇస్తాను. అండ్ లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి మనకి. సో ఎవరు ముందుగా బుక్ చేసుకుంటే వాళ్ళకే మనకి ఈ శారీ అనేది అందుతుంది. సో కావాలి అంటే వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.